నువ్వు మున్నాకి ఇయ్యాలని చెప్తున్నాగా, మున్నాను కూడా పిలువు అని చెప్పిండు.
సరేనా, విఆర్కే రాజుకు ఫోన్ చేద్దాం.
మున్నాను కూడా పిలుచుకో, మున్నాను కూడా పిలుచుకోమని
వీని ఇప్పుడు
మాట్లాడదాం.
చెప్పిండు.
విఆర్కే రాజును కూడా ఇప్పుడు ఇవన్నీ కెమెరా కూడా తెలవాలి.
అవును,
విఆర్కే రాజు వీని కోసం తిరుగుతాడు పెద్దపల్లి పోవడానికి. వీడు ఒకటి వినండి, ఇప్పుడు వడ్డీకి వడ్డీ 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 ఒక్క రూపాయి ఇవ్వలేదన్న, వడ్డీ ఇవ్వలేదు.
బ్రో నేను ఇప్పుడు వీకర్ రాజును కూడా లైన్ లో తీసుకోమంటే తీసుకుంటా రాజు.
అసలు ఛానల్ అమ్ముతాడు, ఛానల్ అమ్ముతాడు, మోసం చేసిండు.
ఇచ్చినవా?
బ్రో బ్రో
ఆ శివ,
బ్రో గారు నీ గురించి ఆల్రెడీ జనాలు చెప్తారు తీరా భయ్.
వీకర్ రాజన్న లైన్ లో తీసుకోమంటే నేను తీసుకుంటా. ఇగో
ఇగో ఇగో వీడియోలు
ఆ శివ
ఇప్పుడు బయట నా గురించి ఇంత బ్రో
చెప్తావాడన్నా,
ఏదో అంటున్నావు, చెప్పు చెప్పు.
నా గురించి ఇంత నెగిటివ్ చేస్తుంది కదా, ఆ వీకర్ రాజన్న లైన్ లో తీసుకోమంటే నేను లైన్ లో తీసుకుంటా.
నేనే తీసుకుంటా.
ఒకసారి లైన్లోకి తీసుకున్నా ఆయన.
బ్రో ఫస్ట్ ఇది కొంచెం పూర్తిగా వినండి బ్రో.
శివ ఒక మాట, ఇంత చెప్పు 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 చెప్పు, సారీ చెప్పు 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 చెప్పు.
ఏమో ఇప్పుడు వాడు ఆల్రెడీ నేను చెప్పాలి బయట బ్యాడ్ ఉన్నది.
ఆ బ్రో ఇది అయిపోయిన తర్వాత తన లైన్ లో తీసుకోండి, క్లియర్ గా ఉంటది ఇంకా మీకు కూడా. ఏంటంటే ఇతను నాకు ఆ రాజన్న నువ్వు షూటింగ్ అయిపోవడంతో నీ చేతిలో అమౌంట్ పెట్టేస్తాను అన్నాడు. అన్న తర్వాత దానికి ఓకే అని అనుకున్నాం. మేము షూటింగ్ లొకేషన్ లోకి వెళ్ళినాం. వేములవాడ షూటింగ్ లొకేషన్స్ కు ఆ రాజన్న ప్రొడ్యూసర్ కూడా వచ్చిండు.
ఇగో అన్న, ఇగో ఇవన్నీ వీడియోలు చెప్పు, మాట్లాడు విను.
వచ్చిన తర్వాత ఆ రాజన్న ప్రొడ్యూసర్ కూడా వచ్చిండు.
ఇగో ఇవన్నీ మాట్లాడు ఫస్ట్.
వచ్చిన తర్వాత వచ్చిన తర్వాత
ఆగు, ఏమన్నా రెండున్నర లక్షలకి, ఆ ఒక్క నిమిషం, రెండున్నర లక్ష.
అది మాట్లాడదాం మాట్లాడదాం, క్లారిటీ లేకుంటే ఏం కట్ చేయను. చెప్పు శివ, సారీ చెప్పు
ఇంకో తను మాట్లాడేది ఇదే ఇదే
ఇగో
చెప్పు చెప్పు
విధంగా నన్ను కంప్లీట్ గా బయట
ఇది
చెప్పు, నేను నేను చూస్తా ఒక్క నిమిషం.
నెగిటివ్ చేస్తాడు.
నువ్వు నువ్వు చెప్పు శివ, నువ్వు చెప్పినాక నేను క్వశ్చన్ అడుగుతా.
యా ఏంటంటే మేము షూటింగ్ లొకేషన్ కి వచ్చినాం. ఆ రోజు లొకేషన్ చూసినాం, నెక్స్ట్ డే షూటింగ్ అంతా అయిపోయింది. ఆ తెల్ల షూటింగ్ చేయడానికి అంత రెడీగా ఉన్నాం. అయితే సడన్ గా ఆ రోజు ఏమైందంటే మా నాన్నది ఒకటి నాకు నైట్ మూడు గంటలకు మా నాన్నకు కొంచెం సీరియస్ ఉండి నాకు ఇంటికాడ నుంచి ఫోన్ వచ్చింది. ఇంటికాడ నుంచి ఫోన్ రావడం ఇంటికాడ నుంచి ఫోన్ రావడంతో డైరెక్ట్ వచ్చేసిన నేను ఆ షూటింగ్ లొకేషన్. అలాగా ప్రొడ్యూసర్ ఉన్నాడు, ప్రియా అనే ఉన్నది, ఆ ఇంకా వేరే వచ్చిన ఆర్టిస్టులు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ అక్కడ లొకేషన్ లో ఉన్నారు. నేను మా నాన్నకి ఇట్లా సీరియస్ ఉన్నారు, హాస్పిటల్ ఉన్నారు, నేను వాడికి వెళ్ళి వచ్చేస్తాను వచ్చిన.
ఆ గని గని కూడా ఉన్నాడు గని
హాస్పిటల్కి వచ్చిన తర్వాత తెలిసిన విషయం ఏంటంటే మా నాన్నకు అది ఇంకా ఎక్కువ సీరియస్ అయిపోయింది. మా నాన్న ట్వంటీ ఫోర్ అవర్స్ ఐసీయూలో ఉండి ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత మా నాన్న చనిపోయిండు. అయితే మా నాన్న చనిపోయిన తర్వాత నేను కంప్లీట్ నేను ఇంటికి వచ్చేసిన.
ఒక్క నిమిషం లైన్ లో ఉండవా శివ, లైన్ లో ఉండవా ఒక్క నిమిషం.
అన్న. ఇగో వాని బాధితులు చూడుగా, విను ఒకసారి విను.
ఓకే.
మన వాడు నిజం చెప్పండి అన్ని రకాలు.
హలో శివ,
హలో అన్న.
శివ కూడా లైన్ లో ఉన్నాడు, ఈయన కూడా లైన్ లో ఉన్నాడు.
ఫస్ట్
బ్రదర్ ఈ ఏంటి ఈ శివ ఏంటి బ్రదర్, ఏం పేరు ఈయన పేరు? వివేకర్ గని.
గని గని
అన్నయ్య
ఏంటి మహేష్ ఏంటి సారీ శివ గురించి బయట బాగా బ్యాడ్ గా వస్తుంది, చాలా మందికి పైసలు ముంచిండని, ఏంది నిజంగానేనా?
చూడు, అడుగు.
నిజంగానే అన్న, నాకు ఒకటి సాంగ్ గురించి నేను పేమెంట్ ఇచ్చిన అన్న, అడ్వాన్స్ ఇచ్చిన అన్న.
ఎంత?
ఎవరికి one lakh twenty thousand advance ఇచ్చిన. నాది సాంగ్ ఏమన్నాడు, ఒక లక్ష అరవై వేలకు సాంగ్ ఒప్పుకుండు. వీడియో అండ్ ఆడియో రికార్డింగ్ అన్ని టోటల్ గా హీరోని ఆమె అన్ని ఆయనే చూసుకుంటున్నాడు. లక్ష అరవై వేలు ఇచ్చిన అన్నయ్య.
ఓకే, ఏ ఛానల్ మీది?
లక్ష అరవై వేలకు ఒప్పుకు, లక్ష ఇరవై వేలకు నేను సాంగ్ పేమెంట్ అడ్వాన్స్ ఇచ్చిన. శంషాబాద్ లో కూర్చొని స్క్రీన్ షాట్ కూడా ఉందన్న, పేమెంట్ ఇచ్చినాయి అన్ని నా దగ్గర డాటా కూడా ఉంది. నేను ఇంట్రెస్ట్ లక్ష ఇరవై వేలు ఇచ్చిన, స్క్రీన్ షాట్లు ఉన్నాయి, అన్ని ఉన్నాయి.
లక్ష ఇరవై వేలు ఇచ్చినాం.
నేను ఇంట్రెస్ట్ తీసుకొని ఇచ్చిన. నేను యూట్యూబ్ ఛానల్ ఉంది నాది, మంచి సాంగ్ ఇస్తా కానీ నీకు మంచిగా మిలియన్లు మిలియన్లు పోతాయి మనకని చెప్పిండు.
మంచి సాంగ్ ఇస్తున్నాడు. నేను ఓకే అన్న. సంవత్సరం అయింది, వాళ్ళ ఆయన చనిపోయినాడు, ఊకున్నాం. మళ్ళీ మూడు నెలలు ఊకున్నాం, మళ్ళీ ఆరు నెలలు ఊకున్నాం, మళ్ళీ వన్ ఇయర్ అయింది. ఇప్పటికి రెండు సంవత్సరాలు అవుతుందన్న. నేను ఇంట్రెస్ట్ తీసుకున్నా, ఫైవ్ రూపీస్ లెక్క ఇంట్రెస్ట్ తీసుకున్నా.
చూసినా ఈయన బాధితులు ఎంతమంది
ఓకే,
ఫైవ్ ఫైవ్ రూపీస్ ఇంట్రెస్ట్ లెక్క తీసుకుని వాళ్ళకి ఇంట్రెస్ట్ కడుతున్నా.
బయటపడతారా
వాళ్ళకు నా సాంగ్ వస్తలేదు, ఇంట్రెస్ట్ కట్టి కట్టి ఇబ్బందులు ఉన్నా ఫోన్ చేసిన, మెసేజ్లు పెట్టినా, మూడు నెలలకి ఇస్తాను మెసేజ్, ఆడియోలో కూడా ఉన్నాయి అన్న
భయ్యా?
ఒక్క నిమిషం, నువ్వు నువ్వు సైలెంట్ కూడా బ్రదర్.
ఇస్తాను
శివ,
వాని బాధితులు ఇంకా చాలా మంది ఉన్నారు, వెళ్తారన్నా.
ఇదేంది? ఎవరైనా శంషాబాద్ అంట లక్ష ఇరవై వేలు.
అది తెలుసు అతను గని పీకేపీ అని.
ఎన్ని రోజుల క్రితం అడుగు,
అయితే గని పీకేపీ అనే పర్సన్ అయితే ఒక సాంగ్ కోసం నేను అతని దగ్గర వన్ లాక్ తీసుకున్న మాట వాస్తవం.
ఓకే
అయితే అతను రిమైనింగ్ ట్వంటీ థౌసండ్ కొట్టింది సాంగ్ కోసం కాదు, యాక్చువల్లీ అది నాకు దేనికి ఒక సాంగ్ ఏదో ప్రమోషన్ కోసం కొట్టిండు. వన్ లాక్ మొత్తం సాంగ్ కోసం ఇచ్చిండు. కానీ ఇక్కడ జరిగేది ఏంటంటే ఇప్పుడు ఈ మున్నా అనే పర్సన్ ఇవే క్రియేట్ చేయించి ఇలాంటి వాళ్ళని రెచ్చగొట్టి నా మీదకి ఉసుగొలుపుతాడు.
ఓకే
రెచ్చగొట్టి అడుగు, ఒకసారి రెచ్చగొట్టి అడుగు, అడగన్నా వానికి జరిగిన అన్యాయం అడగన్నా.
అది ఏం జరిగిందంటే
okay okay okay
అన్న. రెచ్చగొట్టుడు ఏం లేదన్న, రెచ్చగొట్టుడు లేదు, రెచ్చగొట్టుడు లేదు, రెచ్చగొట్టుడు లేదు.
అన్న చూసినా వాడు ఎంత అబద్ధమో తెలుస్తుందా? వాడు పెద్ద దొంగ అన్న, పెద్ద దొంగ
లక్ష రూపాయలు నేను ఒకసారి ఇచ్చిన స్క్రీన్ షాట్ ఉంది. ఇరవై వేలు ఒకసారి ఇచ్చిన, మొత్తం లక్ష ఇరవై వేలు.
అన్నా.
ఇరవై వేలు దేనికి ఇచ్చినావు బ్రదర్?
ఎవరు?
అన్నా మనం ఏమైనా మాట్లాడితే వాడు కేసు పెడతా అని బెదిరిస్తాడు. అన్ని అబద్ధాలే.
హలో,
చాలా మంది బాధితులు.
బ్రదర్ ఇరవై వేలు దేనికోసం ఇచ్చినావు?
టెన్ థౌసండ్ వేరే కూడా ఇచ్చిన ప్రమోషన్ వేరే, టెన్ థౌసండ్ పెడతాను లెక్క. లక్ష రూపాయలు ఒక సాంగ్ గురించి అడ్వాన్స్ ఇచ్చినానయ్యా.
బ్రో
నువ్వు ఎంత ఏడిచినావు చెప్పు.
ఓకే ఓకే అయితే అయితే శివ శివ
ఇరవై వేలు ఒకసారి ఇచ్చిన
బ్రో అయితే చెప్తా, అసలు విషయం చెప్తా.
ఒక రైతు గురించి బయట వెళ్ళింది కదా అన్న, వాని అన్ని అబద్ధాలు చెప్తాడు,
అసలు ఆ ప్రాజెక్ట్ ఎందుకు ఆగిపోయిందో మీకు తెలియాలి కదా బ్రో.
ఓకే శివ, నేనేం చెప్తున్నా ఒక మాట, నేను నీకు ఒక వెల్ విషర్ గా చెప్తున్నా, సరే మిస్టేక్ ఏదైనా జరగచ్చు.
బ్రో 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 వాళ్ళు ఒకటి అందులో పెద్ద మైనస్ ఉన్నది బ్రో, మీకు
అన్ని అబద్ధాలే అన్న, చాలా మంది
నేను
తెలియాలి.
ఉన్నారు.
నువ్వు నువ్వు నాకు ఎప్పుడు కలుస్తావు చెప్పు శివ.
నేను కలవనీకి నేను రెడీగా ఉన్నాను, నేను చెప్పినా కదా ఇంతకుముందు కూడా మీకు ఫోన్ చేసిన కదా.
అవును,
అయితే ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు మీరు ఇది ఒక్కటి విన్నారు, ఇందులో దీనికి అసలు కారణం లేదు.
నేనేమంటున్నా ఇట్లా కాదు, నువ్వు డైరెక్ట్ గా నువ్వు నేను కూర్చుందాం, నేను ఏడికి రావాలి చెప్పు వస్తా, ఇట్లా కాదు ఇది. ఎందుకంటే ఇదంతా ఇప్పుడు ఏమైపోయిందంటే, ఇప్పుడు శివ నేను ఇప్పుడు మున్నాబాయ్ చెప్పేది నమ్మట్లేదు, లేదంటే నువ్వు చెప్పేది నమ్మట్లేదు, ఈ కాల్ ఉన్న బ్రదర్ చెప్పేది కూడా నేను నమ్మట్లేదు, ఎందుకంటే లైవ్ లో
నేను రెడీ
అన్న, నేను అది
చూడలేదు కాబట్టి.
ఉన్నాడు కదా, నేను ఒక్క బ్రో అతను లైన్ లో ఉన్నాడు కదా, ఒక్క మాట వినాలి బ్రో.
కాదన్నా, లక్ష రూపాయలు నేను అడ్వాన్స్ ఇచ్చింది, నా దగ్గర స్క్రీన్ షాట్ ఉన్నాయి.
చెప్పు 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 చెప్పు.
నేను రికార్డింగ్ రమ్మంటే కూడా వస్తానా? నేను రెండు సంవత్సరాలు అవుతుందన్నా.
బ్రో అతను లైన్ లోనే ఉన్నాడు కదా, నేను ఒకటే ఒక మాట,
నాన్న చనిపోయిందంటే త్రీ మంత్స్ ఆగినా, మళ్ళీ త్రీ మంత్స్
ఒక్క నిమిషం, శివ ఏదో చెప్తున్నాడు, ఒక్కసారి విందాము.
నేను ఇగో ఇప్పుడు వీళ్ళందరూ కలిసి నన్ను కంప్లీట్ గా ఎవరు వీళ్ళందరూ అంటే ఈ మున్నా ఉన్ను ఇంకొక పర్సన్ ఉన్నాడు, ఇంకో అసలు వెనకాల ఇంకొక మెయిన్ అసలు సూత్రధారి ఉన్నాడు, పెద్ద మనిషి, ఆయనకు ఫోన్ కలుపుతారేమని చూస్తున్నా, మరి ఆయనకే తెలియాలి చెప్తాడు.
ఎవరు?
అయితే ఏంటంటే ఇతడు ఈ మున్నా అనే పర్సన్ కంప్లీట్ నన్ను టార్గెట్ చేసి ఇప్పుడు చేస్తుండు. ఇంకోటి ఇప్పుడు ఈ గని గని పీకేపీ అనే పర్సన్ గురించి ఒక చిన్న విషయం చెప్తా.
సరే మున్నా అయితే మొన్న రైతు రైతు గురించి వెళ్ళింది ఐదు లక్షల డెబ్బై వేలు అది అడుగు.
ఇప్పుడు నేను ఈ గని పీకేపీ నేను మోసం చేయలేదు. వీళ్ళు ఆడుతున్న ఒక చిన్న ఆట, వీళ్ళు ఏం ఆడుతున్నారంటే ఇతని దగ్గర నేను ఒక ప్రాజెక్ట్ కోసం మాట్లాడినా, ఆ ప్రాజెక్ట్ కాకపోతే ఏంటంటే మొత్తం రెండు లక్షల ఎనభై వేలకు ప్రాజెక్ట్ మాట్లాడినా, సారీ రెండు లక్షల ఎనభై రెండు లక్షల అరవై రెండు లక్షల ఎనభై రెండు లక్షల ఎనభై వేలకు నేను ప్రాజెక్ట్ మాట్లాడినా. రెండు లక్షల ఎనభై వేలకు నేను స్టార్ట్ అయ్యి
నా దగ్గర లక్ష అరవై వేలకే మాట్లాడినా, రెండు లక్షల లక్ష అరవై.
ఆ రోజు చూసినా అన్న అబద్ధాలు చూసినా అన్న, అన్న అబద్ధాలన్నా వాని గురించి ఇప్పటికే పెద్ద రూమర్స్ వెళ్తారు.
ఇక వినండి బ్రో, ఒక్కసారి వినండి బ్రో,
చెప్పేది విందాం, వింటున్నా వింటున్నా శివ, వింటున్నా చెప్పు.
ఇగో ఒకటి ఆడియో అండ్ వీడియో మొత్తం కలిపి ఒక love failure song ఎక్కడ లక్ష అరవై వేలు అయిపోతుందా? ఒకసారి మీరు వినండి. ఏంటంటే నేను రెండు లక్షల ఎనభై వేలకు ప్రాజెక్ట్ మాట్లాడినా, రెండు లక్షల ఎనభై వేలకు నేను ప్రాజెక్ట్ మాట్లాడినప్పుడు దానికి ఓకే అని అన్నాడు. అప్పుడు నాకు వన్ లాక్ అడ్వాన్స్ ఇచ్చిండు, రెడీ అయిపోయింది. అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఆ ప్రాజెక్ట్ కోసం నాకు కరెక్ట్ ఒక మేము ఒక వన్ మంత్ లో మేము షూటింగ్కి వెళ్దాం అనుకున్న టైంలో అప్పుడే ఇతను ఎప్పుడైతే నా అమౌంట్ తీసుకున్నానో అప్పుడే ఆ తర్వాత మా నాన్న చనిపోయింది. మా నాన్న చనిపోయిన తర్వాత నేను ఇంటికి వచ్చిన కదా, అప్పుడు నేను గుండు చేసేసుకున్నా.
వాళ్ళ నాన్న చచ్చిపోయినప్పుడు కూడా పైసలు వేసిన అడుగు అన్న, న్యాయంగా ఏడ్చిండు బావా అని ఏడితే పైసలు వేసిన అన్న అడుగు, వేసిన అడుగు.
కాబట్టి ఎయిట్ మంత్స్ వరకు ఎయిట్ మంత్స్ వరకు నేను ప్రాజెక్ట్ చేయలేను బ్రో. ఒకసారి వినండి బ్రో, ఎయిట్ మంత్స్ వరకు ఎయిట్ మంత్స్ వరకు నేను ప్రాజెక్ట్ చేయలేను.
వింటున్నా వింటున్నా వింటున్నా.
ఆ విషయం తనకి చెప్తే తను దానికి ఓకే అని అన్నాడు. ఓకే అన్నాడు. ఆ తర్వాత నేను సెట్ అయిపోయినా, నా హెయిర్ వచ్చింది అంతా ఓకే. ఆ తర్వాత అతనికి ఫోన్ చేసిన, అతనికి ఫోన్ చేసి బ్రో మరి ఏమైంది మన సాంగ్ చేద్దామని అంటే, బ్రో ఇప్పుడు నా పరిస్థితి బాగాలేదు, నేను మొత్తం తలకిందులు అయిపోయినా, నాకు ఇప్పుడు డబ్బులు లేవు, నా డబ్బులు వచ్చినా మూడు నెలలు స్టార్ట్ చేద్దామని అన్నాడు. ఈ మాట అన్నాడు
ఎవరు ఈ ఈ వీకే ఈ అబ్బాయా ఇప్పుడు?
ఈ ఈ అబ్బాయి గని పీకే
ఓకే,
ఆ తర్వాత నేను కాల్ చేశానా, హాస్పిటల్ ఉన్నాడు
ఈ మాట అన్నాడు. ఈ మా ఈ మా
ఒక్క నిమిషం, వన్ బై వన్ మాట్లాడండి, వన్ బై వన్.
బ్రో ఒక్కసారి
ఒక బాధితుడు మాటలు వినన్నా.
శివ శివ చెప్పేది విందాం ఫస్ట్.
చెప్ప చెప్పండి.
అయితే ఈ మాట అన్నాడు. ఈ మాట అన్న తర్వాత మళ్ళీ తర్వాత మళ్ళీ కొన్ని రోజులు తనే ఫోన్ చేసి బ్రో ప్లీజ్ ఏమనుకోకు, ఇప్పుడు నేను ప్రాజెక్ట్ చేసే సిచ్యువేషన్ లేను, ఇప్పుడు నా దగ్గర డబ్బులు లేవు, నేను చేసిన ప్రాజెక్ట్ నేను రిలీజ్ నేను చేసిన ప్రాజెక్టే డబ్బులు లేక నేను వాళ్ళకి ఇవ్వలేక నేను ప్రాజెక్ట్ రిలీజ్ చేసుకుంటలేను, ఏదన్నా ఒకటి చేసి ఆ పాటలు ఎవరికన్నా ఒకరికి అమ్మేసి నాకు డబ్బులు అరేంజ్ చేయి బ్రో అని అన్నాడు. అన్న తర్వాత అదేంది బ్రో అంటే, లేదు బ్రో ఏమన్నా చేయి ప్లీజ్ నాకు డబ్బులు అరేంజ్ చేసేయి బ్రో అని అన్నాడు.
ఆయన ఎప్పుడు ఇస్తానో అడగనా
అన్న తర్వాత సరే ఓకే బ్రో, కాకపోతే ఆ నువ్వు ప్రాజెక్ట్ కోసం ఇచ్చినావు కదా, మళ్ళీ ఇప్పటికి ఇప్పుడు మళ్ళీ డబ్బులు అరేంజ్ చేస్తున్నా కష్టం బ్రో అంటే, ఇగో బ్రో ఒకటి ఆ నువ్వు నాకు ఎట్లయినా చేసి నాకు ఈ వన్ వీక్ లో డబ్బులు అరేంజ్ చేసేయి, ఈ వన్ వీక్ లో కనుక నువ్వు నాకు డబ్బులు అరేంజ్ చేయకపోతే నేను ఇంకా వేరే తిరిగి నేను వెళ్ళాల్సి వస్తుంది, నాకు వీళ్ళు తెలుసు నాకు వాళ్ళు తెలుసు అనుకుంటా అప్పుడు కొంచెం వేరే తీరు మాట్లాడాను.
వీడు ఏ కేసులు పెడతాను బెదిరిస్తాడన్నా
ఈ మాట్లాడిన తర్వాత ఇక్కడ మళ్ళీ ఏం చేసిందంటే ఆ వన్ వీక్ తర్వాత ఫోన్ చేసి బ్రో ఏమైంది డబ్బులు అరేంజ్ అయినా అన్నాడు. అన్న తర్వాత బ్రో నేనే నీ దగ్గర అప్పు తీసుకోలే, ప్రాజెక్ట్ కోసం ఇచ్చిన, ప్రాజెక్ట్ చేయడానికి ఇప్పుడు నేను రెడీ, వెళ్దామని చెప్పి నేను రెడీ, ఆ రిమైనింగ్ వన్ లాక్ ఎయిటీ థౌసండ్ నువ్వు అరేంజ్ చేసుకుని నేను ఇప్పటికంటే ఇప్పుడు మనం వెళ్దాం, దానికి నాకు ఏం ప్రాబ్లం లేదా అన్న. అన్న తర్వాత అప్పుడు ఏం చేసిందంటే వన్ లాక్ ఎయిటీ థౌసండ్ ఎక్కడి, ఎయిటీ థౌసండ్ నీకు ఇచ్చేది, నీకు వన్ లాక్ ఎయిటీ థౌసండ్ ఎక్కడి, నీకు వన్ లాక్ ఎయిటీ థౌసండ్ నువ్వు ప్రాజెక్ట్ మాట్లాడను, టూ ఎయిటీకి మాట్లాడలేను, వన్ లాక్ ఎయిటీ థౌసండ్ నువ్వు ఎయిటీ థౌసండ్ లో నేను
అన్న, అన్ని డంచి ఆయన బాధితులు ఇప్పుడు ఇంకా ఇద్దరు వాళ్ళు వాడు రైట్ హ్యాండ్ వాడు
ఉన్నారు ఉన్నారన్నా.
ఎయిటీ థౌసండ్ ఇచ్చేస్తా, నువ్వు నాకు ప్రాజెక్ట్ చేసి ఇచ్చేసాయి.
రైట్ హ్యాండ్ ఏడుతున్నారు ఇప్పుడు, వాళ్ళ మీద కేసు పెడుతున్నారు, వాళ్ళ అకౌంట్ లేపించండి పైసలన్నీ. ఆ వేరే
శివ చెప్పు చెప్పు చెప్పు.
అది ఆ రకంగా మాట్లాడి కట్ చేస్తే ఒకటి నా అమౌంట్ ఇచ్చేసి, లేకపోతే ఎనభై వేలు ఇస్తే ఎనభై వేలు ప్రాజెక్ట్ చేసి. మీకు బ్రో మీరు ఫోక్ ఇండస్ట్రీలో మీకు తెలుసు, మీకు తెలియదు ఏం లేదు, ఒక love failure song audio ఉన్న వీడియో రెండు కలిపి ఒక జస్ట్ ఒక లక్ష అరవై వేలు అయిపోతాయి ఒక love failure song.
అంటే దాని కేటగిరీ బట్టి ఉంటది. సరే, ఇప్పుడు I I లెవెల్లో ఏ ఎట్లా అనుకున్నారు, ఏ సాంగ్ లాగా అనుకున్నారు, రిఫరెన్స్ చెప్తే నేను చెప్తా.
సరే అన్న ఊరికేనే కేసులు పెట్టినా పోలీస్ స్టేషన్ కేసు పెట్టిన అడుగన్నా.
అన్న? అన్న నేను మాట్లాడొచ్చానా?
అడు మాట్లాడు మాట్లాడు, ఇప్పుడు మాట్లాడు బ్రదర్.
మాట్లాడుతున్నా బాధితుడితో మాట్లాడిపి, నీకు జరిగిన అన్యాయం చెప్పు.
నేను నా పేరు గని పీకేపేనా అన్నా? నేను అన్నయ్య అన్నయ్య నేను ఇచ్చింది ఆయన ఎంత అన్నాడో నాకు తెలియదు.
కానీ
ప్రతి ప్రాజెక్టు నువ్వు ఎంత అవుతుంది కానీ అంటే అన్న నేను పెట్టుకుంటున్నా ఒక టూ ల్యాక్స్ అవుతుంది నేను పెట్టుకుంటున్నా అంటే, కానీ అవన్నీ వద్దు, నా ఈ మిలియన్ మిలియన్ లో యూజ్ అవుతుంది, నీకు పేమెంట్ రా వచ్చే ప్లానింగ్ నేను చెప్తా అంటే సరే అన్న ఏంది ఏంది అంటే ఆ ఇట్లా ఇట్లా కాదు కానీ శంషాబాద్ వచ్చిండు అన్న.
అన్ని అబద్ధాలన్న మోసం.
శంషాబాద్ వచ్చిందడే నేను ఒకటే రోజు ఆయన అకౌంట్లోనే వన్ ల్యాక్ కొట్టేసిన వన్ డేలోనే. కొట్టినాక అన్న ఏమైంది అన్న అంటే సరే అయిపోయింది, అలా డాడీ చనిపోయినా త్రీ మంత్స్ ఆడియో రికార్డింగ్ ఇయ్యనా నేను మళ్ళీ మిగతాది నేను ప- పైసలు అడ్జస్ట్మెంట్ చేసుకుంటా అన్న. ఓకే అంటే చేసుకున్నాక మింట్రీ సాంగ్ అన్నాడు. జనవరి జనవరి వా మళ్ళా జనవరి వచ్చి ఆగస్టు వా అది వా మూడు నెలలు అయినా ఆరు నెలలు అయినా సంవత్సరం అయినా సంవత్సరం నర కూడా అయినా స్క్రీన్ షాట్ కూడా ఇప్పటికి ఉంది, రెండేళ్ళు అయింది. ఇక బయట ఏమైతుంది ఈయనది పేరు అరే వీడి పైసలు ఎవరు ఇంకా పబ్లిసిటీ అవుతుంది కానా, ఇక వీడు వద్దు నాయన ఇంకో ఇరవై వేలు కూడా ఇచ్చిన లక్ష ఇరవై వేలు ఇచ్చిన మొత్తము.
ఓకే.
స్క్రీన్ షాట్ ఉన్నాయి నా దగ్గర.
ప్రమోషన్ ఏం ప్రమోషను?
నాదే సాంగ్ ఇప్పుడు ఒకటి సాంగ్ చేసిన అన్నయ్య, వేరే కమింగ్ సూన్ లో ఉంది, కమింగ్ లో ఉంది అది ప్రమోషన్ అని ఒక ట్వంటీ థౌసండ్ ఇచ్చిన.
ఇది
అంటే ప్రమోషన్ అంటే ఏంటి?
సరే నాకు సబ్జెక్ట్ మంచిగా ఉంది కానీ నాకు
ప్రమోషన్ ఏ విధంగా?
వాడు
అంటే ప్రమోషన్ అంటే నా ఇన్స్టాలలో ఒక ఐదు వందల పేజీలు ఉన్నాయంట నా
ఓకే ఇన్స్టాగ్రామ్ పేజ్.
ఎవరికి?
శివ అన్న శివ వెలుతురుకు ఐదు వందల పేజీలు ఉన్నాయంట. పర్సనల్ గా ఒక ట్వంటీ థౌసండ్ ఇచ్చేసి నాది సాంగ్ నీకు పబ్లిక్ సిటీకి ఎట్లా తీసుకెళ్ళాలో అట్లా తీసుకెళ్తా అన్నాడు. ట్వంటీ థౌసండ్ దానికి ఇచ్చిన. ఐదు వందల పేజీలు ఉన్నాయి, ఇన్స్టాలో స్టోరీ పెట్టిస్తా, ఆడియో నీకు ఎట్లా ఎట్లా యూజ్ ముందుకు పోవాలో, సాంగ్ బాగుంది కానీ ఈ సాంగ్ నేను ప్రమోషన్ చేస్తా అంటే సరే పట్రా అన్న నాది సాంగ్ ఆటోమేటిక్ ఇక ఎట్లా రన్నింగ్ లోనే ఉంది కదా, ఎడిటింగ్ అంతా అయిపోయింది, చలో ప్రమోషన్ మంచిగానే చెప్తున్నా కదా మన గురించే కదా అన్నట్టు ఇచ్చేసిన. ట్వంటీ వన్ ట్వంటీ అయింది మొత్తం. అవి స్క్రీన్ షాట్లు కూడా మన దగ్గర ఉన్నాయన్నయ్య.
ఓకే.
ఇంకా నేను ఏమైంది ఓ సాంగ్ చేద్దామన్నాడు కదా అన్న, పబ్లిక్ లో చాలా మందికి పైసలు ఇవ్వాలి ఆల్రెడీ తెలిసిపోతుంది, ఆడియో వస్తలేదు వీడియో వస్తలేదు.
ఎన్ని ఎన్ని స్ట్రగుల్ పడ్డాడు అడగన్నా, ఎంత బాధపడ్డాడు అడగన్నా.
మూడే నెలలని సాంగ్ అన్నాడు అన్న, మూడు నెలలు అయింది ఆరు నెలలు అయింది, ఈ చెట్టట్లేడు. సంవత్సరం కూడా అయినా అయినా చెట్టట్లేడు, సంవత్సరం నార అవుతుంది.
చూసినాను.
వద్దన్నా ఇక సాంగ్ వద్దు నీతోటి కాదు, నాకు పైసలు ఇచ్చేసాను నేను అంటే హాస్పిటల్ ఉన్నా ఎప్పుడు కూడా హాస్పిటల్ ఫోటో పెడతాడు అన్న, నా దగ్గర ఉన్న ఇప్పుడు కూడా ఏమైనా చేస్తా ఆయన ఆయన డేటా మొత్తం నా దగ్గర ఉంది.